యెహోవా నేను శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము. మరి యెహోవా నేను శరణుజొచ్చి ఉన్నాను. మరి మనము ప్రభును వేడుకొనుచున్నాం, ప్రార్థించుతున్నాం. మరి దేవుని ఎడల మరి భయం కలిగి మరి దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలని మరి దేవుణ్ణి వేడుకున్నట్టుగా వచనం చూపిస్తుంది. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షించుము. మరి మనం చేసే పనులను బట్టి, మరి మనం నడిచే విధానాన్ని బట్టి, మరి మనం ఏదైతే మనం మంచి పనులు చేస్తామో, ఏవైతే మనం మంచి పనులు చేస్తామో మరి దేవుడు మన అందుండి మనకు మరి ఆశీర్వాదం కలగజేస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవ, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, కీడు చేయవారి పట్టులో నుండి, బలాత్కార పట్టులో నుండి నన్ను విడిపింపుము. మరి దేవుడు మనకు రక్షణగా ఉన్నాడు, ఒక కవచం. మరి దేవుడు మరి మనకు రక్షణ కవచంగా ఉన్నట్టు మనము దేవునికి దగ్గరే ఉండాలి. మరి దేవుని ప్రార్థించాలి. మరి రోజు మరి దేవుని వాక్యం కూడా చదవాలి. మరి అప్పుడు దేవుడు మనం ఎప్పుడైతే నమ్మకం ఉంటామో మరి దుష్టుల చేతుల నుండి కానీ, మరి భక్తిహీనుల చేతుల నుండి కానీ మరి మనల్ని రక్షిస్తా అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నువ్వే, బాల్యం నుండి నా ఆశ్రయం నువ్వే. నా ప్రభువా యెహోవా, మరి నా నిరీక్షణ అంటే ఓపిక. మరి నిరీక్షణ కలిగి మరి దేవుణ్ణి ప్రార్థించాలి, ఓపికగా ఉండాలి. మరి ఏదైనా మనము పని, ఏదైనా మన ఇంటి గృహంలో కానీ, ఏదైనా పెళ్లి కార్యక్రమం కావచ్చు, గృహ కార్యక్రమం కావచ్చు, మరి మనం ఇల్లు కట్టుకుంటాం, మరి ఎంతో ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మరి ఓపికతో ఉంటూ మన నిరీక్షణ కొంత టైం తీసుకుంటుంది. మరి మరి ఇల్లు కట్టడం అంటే చాలా ఇబ్బంది, మరి ఎందుకంటే డబ్బులు అవసరం. మరి మన దగ్గర కొంత సమకూర్చుకున్నప్పటికీ మరి మనం అనుకున్న వ్యయం కాకపోవచ్చు. కాబట్టి మరి దేవుని దగ్గర ప్రార్థించి దేవునికి మొరపెడితే మరి కార్యక్రమం జరుగుతుందని వాక్యం సెలవిస్తుంది.
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. మరి ఇక్కడ దావీదు భక్తుడు అనేకులకు మన వింతగా, వింత అంటే ఏదైనా పని చేసేటప్పుడు కొన్ని కార్యక్రమంలో వింతగానే కొన్ని ఆశ్చర్యకరమైన పనులు కూడా జరుగుతుంటాయి. అయినను నాకు బలమైన ఆశ్రయము నువ్వే. మరి మనం ఏం చేసినా మరి దేవుడే అని కొన్ని కొన్ని సందర్భాలలో కార్యక్రమాలు చేస్తాడని. మరి నీ కీర్తితోనే నీ ప్రభావ వర్ణన
సౌండ్ పెంచు కొంచెం తక్కువ.
సో మళ్ళీ నీ కీర్తి
నీ కీర్తితోను నీ ప్రభావ వర్ణముతోను దినమంతయు నా నోరు నిండియున్నది.
మైక్ పట్టుకున్నది.
మరి కీర్తి, మరి మనం చేసే పనులు, మరి కొన్ని సందర్భాల్లో కీర్తి అంటే ఏంటిది? కొన్ని మంచి పనులు, కొన్ని మనం మంచి పనులు చేసేటప్పుడు వాళ్ళు మనం చేసే పని కొన్ని సందర్భాలలో అరే పర్వాలేదు మంచి పనులు చేస్తుండు అని ప్రభావవర్ణంలోను మరి అన్న చేసే పనులు మంచిగున్నాయని ఇతరులు అనుకుంటూ ఉంటాం. మళ్ళీ అప్పుడు కూడా దేవుడు మనకు తోడై ఉంటానని దేవుని యొక్క వాక్యం సెలవు సెలవిస్తుంది. నీ నీతిని నీ రక్షణను
నోరు దినం నా నోరు దినమెల్ల వివరించును, అవి నాకు ఎట్లా శక్యము కావు.
మరి నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించు. మరి మన నోరు ఎలా ఉండాలి? దినమెల్లా దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవా, బాల్యం నుండి నువ్వు నాకు బోధించితివి బోధించవచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య ఆశ్చర్యంలో నేను తెలుపుతున్న వచ్చితిని. మరి ఇక్కడ దావీదు భక్తుడు, దేవా నేను బాల్యం నుండి అనేక కార్యక్రమాలు నీకు మహిమకరంగా చేస్తున్నట్టుగా సెలవిస్తుంది. నువ్వు నాకు బోధించితివి. మరి దేవుడు మనకు చదువుకోవాలనుకుంటే మన పిల్లలను స్కూళ్ళకు విద్యాలయాలకు పంపుతాం. మరి నేర్పరి ఎవరంటే ఇక్కడ మన గురువు నేర్పుతాడు. ఇక్కడ జ్ఞానము కొదవగా ఉంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన జ్ఞానం అందిస్తూ మన ఆలోచనను దయచేస్తూ బోధించలాగా సహాయం చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. దేవా, నీ నీతి ఆకాశమంతా ఉన్నతమైనది, గొప్ప గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు?
మరి నీతి ఎంతో ఆకాశం అంతా ఉన్నతమైనది. మరి ఆకాశం అనేది మనకు దగ్గరలో ఉన్నది, మరి ఎంతో ఎత్తులో ఉంటుంది, మనము అందుకోలేము. మరి ఏదైనా ఎక్కాలనుకుంటే మనం ఇల్లు కట్టుకుంటే ఎక్కాలనుకుంటే దాంట్లో మెట్లు ఎక్కడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి ఎక్కుతాం. మరి దేవుని వాక్యం కూడా అంత ఉన్నతమైనదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నేను ఇరవై మూడు వచనం, నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులు నువ్వు విమోచించిన నా ప్రాణము నిన్ను గురించి ఉత్సాహధ్వని చేయును. మరి దేవుని ఆరాధించినప్పుడు, మరి పాటలు పాడినప్పుడు కానీ, మరి వాక్యం చెప్పినప్పుడు కానీ నా పెదవులు నా పెదవులు విమోచించిన నా ప్రాణము నిన్ను గురించి మరి ఉత్సాహధనము, మరి సంతోషము. కొన్ని సందర్భాల్లో ఏదైనా మంచి పని కావచ్చు, మన ఇంట్లో కార్యక్రమంలో కావచ్చు, అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే సంతోషంగా ఉంటుంది. కార్యక్రమం చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో కావచ్చు, బయట వేరైనా మరొక కార్యం చేసినప్పుడు సంతోషంగా, అరే ఏమో సంతోషంగా ఉన్నామంటే ఇంకా మన ఇంట్లో కార్యక్రమం ఉంది, మేము సంతోషంగా చేస్తున్నాము అని చెప్తున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే ముందుగా దేవుని ముందుగా అడగాలి. మరి దేవుడు మనలో ఉంటే, మన మీద ఉంటే దేవుని వాక్యము మన ఇంట్లో కార్యక్రమం కానీ మంచిగా జరుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాగా నా నాలుక దినమెల్లా నీతిని వర్ణించును. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని, మరి ఇందులో నీతి అనేది చాలా చాలా రాకపడుతుంది. మరి మనం జీవించే వారం కాబట్టి ఇతరులకు మాదిరికరంగా ఉండాలంటే మన జీవితము, మరి నా జీవితమైనా మీ జీవితమైనా మాదిరి ఉండాలి, నీతిగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఏ ఆయన ఏ ఆయన అట్లనా అలా కాకుండా నా నీతి, మరి మనం చేసే పనులను బట్టి మరి నా నీతి, నా నాలుగు దినమంత నీతిని మరి మరి దేవుని వాక్యం కానీ ఎక్కడన్నా మనం కూర్చున్నా కానీ కొన్ని మాట కొన్ని సందర్భాల్లో కొన్ని మాటలు మాట్లాడుకుంటాము. కానీ ఆ సమయంలో కొన్ని దేవుని మాటలు కూడా చెప్పుకుంటే బాగుంటుందని తెలియజేస్తుంది. నూట ఇరవై ఏడు కీర్తన చదవండి. ఇక్కడ దేవుని ఆజ్ఞ ఏమనుకుందంటే, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టు వారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దానికి కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మరి ఇక్కడ ఇల్లు గురించి మనకి ఎన్నో కళలు ఉంటాయి. మరి ఇల్లు కట్టుకోవాలంటే నా ఇల్లు మరి పలానా ఇల్లు ఇల్లు అలా ఉంది, మరి అలా కట్టుకోవాలి, ఇట్లా కట్టుకుంటా ఒక నమూనా ఇంజనీరింగ్ ప్లాన్, ఆ ప్లాన్ వేసుకున్న ఆశ ఉంటుంది. ఆశ ఉండడంలో తప్పులేదు. మనిషి ఆశాజీవి, కోరిక అనేది ఉండాలి. మరి నమ్మి ప్రార్థించినట్టయితే దేవుడు తన కార్యమును తన పనిని నెరవేరుస్తాడు. మరి పని చేసే ముందు ప్రార్థనాపూర్వకంగా మనం మొదలు పెట్టాలి.
మరి ప్రార్థన లేనిది వ్యర్థమే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవ వచనం, మీరు వేకువన లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుట వ్యర్థమే. మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, మరి ఆరు దినంలో పనిచేసి ఏడో దినము విశ్రాంతి తీసుకున్న దేవుని వాక్యం సెలవిస్తాను. మరి ఆరు నెలలు కష్టపడి మనం తింటున్నాం కదా, మన డబ్బులు మనమే మన డబ్బులతో కొనుక్కొచ్చుకుంటున్నాం, మనం వండుకుంటున్నాం, తింటున్నాం, అది కూడా వ్యర్థమే అంటాడు. కానీ ఇక్కడ ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు మనం దేవుని ప్రార్థించడం, దేవుని యందు నమ్మకం ఉంచి మరి మీరు చేసే పనులు ఆ దేవుని యందు దేవుని ముందు పెట్టి ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా మరి మీరు చేసినట్టయితే అవి ఫలిస్తాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. తన ప్రియులు నిద్రించుండగా ఆయనకిచ్చు తన ప్రియులు నిద్రించుండగా ఆయన ఆయన వానిని
ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము.
మరి తన ప్రియులు నిద్రించుండగా ఆయనకి ఆయనకిచ్చున్నాడు, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. మరి మన కుమారులు మరి దేవుడు అనుగ్రహించు వాళ్ళ స్వాస్థ్యమే. మరి ఎంతో మంది కొందరు సమాజంలో ఉంటాం, దేవుని గురించి తెలియని వాళ్ళు ఉంటారు, సంతానం లేక బాధపడేవారు అనేకులు ఉంటారు. మరి మరి బైబిల్లో ఉన్న కూడా ఉంది. మరి ఎప్పుడైతే మరి అబ్రాహాము శారా మరి వాళ్ళ వృద్ధాప్యం వచ్చినప్పుడు వారి నమ్మకం మరి దేవుని సేవిస్తున్నారు కాబట్టి వారికి మరి మంచి కుమారుని మరి ఇస్సాకును అనుగ్రహించినట్టు దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మరి దేవుడు కూడా ఒక పరీక్ష పెడతాడు. ఆ కుమారుని ఇచ్చిన తర్వాత నాకు బలిగా ఏమని మళ్ళా దేవుడు పరీక్ష పెట్టినప్పుడు దేవుడు మరి అప్పుడు అబ్రాహాము నమ్మకంగా అవునండి సరే అని చెప్తాడు. మరి అడవిలో పోయినప్పుడు కట్టెలన్నీ మరి ఎవరితోనైతే తన కుమారుతోనే కట్టెలు ఆ బలిపీఠం పేర్చు అంటుంటాడు. అన్న తర్వాత పేర్చిన తర్వాత అప్పుడు తండ్రిని అడుగుతాడు ఒక మాట, మరి బలి అర్పించుటకు ఏమి లేవు కదా అని అంటాడు. అప్పుడు మరి దేవుని మాట నిలబెట్టిన నమ్మకం ఉన్నదా లేదా అన్నప్పుడు వెంటనే ఆ కుమారుని చేతులు కట్టేస్తాడు. కట్టేసి ఆ బలిపీఠం మీద పడుపెట్టినప్పుడు పండుకోబెట్టినప్పుడు ఆ దేవుని ఇచ్చే మాట ప్రకారము మన చేతిలో ఆ ఖడ్గం ఉంటుంది. ఆ ఖడ్గం పట్టుకొని ఇట్లా కొట్టబోయే వరకు ఆ ఖడ్గం అనేది ఆ చేతి ఎప్పుడైతే లేపుతాడో ఎగిరిపోయి పడుతుంది.
అప్పుడు మరి తన నమ్మకాన్ని చూసి అక్కడ ఎదురుగా పొట్టేలు ఉన్నది, దాన్ని బలి ఇవ్వడాన్ని అప్పుడు దేవుని యొక్క బలి ఇవ్వడం జరుగుతుంది. అంటే నమ్మకం అనేది ఎలా ఉండాలంటే మన కుమారులు ఇచ్చినప్పుడు కూడా మనలో పరీక్ష ఉంటుంది. మన పిల్లలు ఎటువైపు వెళ్తున్నారు, దేవుని వాక్యానికి అనుకూలంగా వెళ్తున్నారా, మరి ఇతరులకు మాదిరిగా ఉంటారా? ఎందుకంటే ముప్పై మంది మానై పొంగదు. మనము చిన్నపిల్లలకు ఎప్పుడైతే దేవుని మందిరానికి పోవాలనుకున్నప్పుడు దేవుని మందిరంలో కొన్ని మంచి మాటలు దేవుని వాక్యం ద్వారా ఆ పిల్లలకు నడవాల్సిన వాక్యం ఉంది కదా, బాలు నడవలసిన
త్రోవలో వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాన్ని
మరి ఎప్పుడు బాలు నడవలసిన త్రోవలు వారికి నేర్పాలి, పెద్దవాడు అయిన తర్వాత దాని నుండి తొలగిపోడు. మరి ఎప్పుడైతే మన పిల్లలకు స్కూల్ స్కూల్కు తోలుతాము, మరి స్కూల్కు తోలితే వాళ్ళు చిన్నప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు ఏవైతే గురువు అక్షరాలు నేర్పిస్తుంటారో దాన్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ పైకి వెళుతూ ఉంటారు. కాబట్టి మరి దేవుని మీద నమ్మకంగా ఉండాలి, దేవుని ప్రార్థించాలి అని యొక్క వాక్యం సెలవు సెలవిస్తుంది. కాబట్టి ఈ చిన్న వాక్యము మరి నాకు మాట్లాడడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.